Remote management software R M S app అనేవి మన డిపార్ట్మెంట్ వారు మనకి వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. ఇది ఏంటంటే ఈ ఆర్ఎంఎస్కి సంబంధించి ఏపీకే ఫైల్స్ని వాళ్ళు ఫార్వర్డ్ చేశారు. అందులో రిజిస్ట్రేషన్ ఏపీకే ఒకటి, ఎన్రోల్మెంట్ ఏపీకే ఒకటి. ఇక్కడ చూడండి, మనకి రెండు ఏపీకేలు కనపడతాయి. ఆర్ఎంఎస్ డివైస్ రిజిస్ట్రేషన్ ఏపీకే ఒకటి, R M S device enrolment A P K. R M S device registration A P K అనేది హెచ్ఎం వారి లాగిన్లో చేయాల్సి ఉంటుంది. ఆర్ఎంఎస్ డివైస్ ఎన్రోల్మెంట్ ఏపీకే అనేది ఐఎఫ్ఎస్ I IFP ప్యానెల్లోను తరువాత స్మార్ట్ టీవీలోను ఇన్స్టాల్ చేయవలసి ఉంటుంది. వీటికి సంబంధించి ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ముందుగా రిజిస్ట్రేషన్ ఏపీకేని ఎలా రిజిస్టర్ చేసుకుని మన పాఠశాలకు సంబంధించిన ఈ ఐఎఫ్పి ప్యానెల్స్ని, స్మార్ట్ టీవీని ఏ విధంగా రిజిస్టర్ చేయాలనేది చూద్దాం. My dear teachers and friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వాట్సాప్లో వచ్చిన ఈ ఏపీకే ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి ఫస్ట్. వాటిని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. హెచ్ఎం గారు మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి, లేదా వాడి యొక్క మొబైల్ నెంబర్ యూజ్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇన్స్టాల్ చేయనని అడుగుతుంది. మనం ఇన్స్టాల్ మీద క్లిక్ చేయవలసిన అవసరం ఉంటుంది. క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా స్క్రోల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, నేను మొబైల్లో ఇన్స్టాలేషన్ చేస్తున్నాను. ఇన్స్టాల్ అవుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్, ఆ తర్వాత డివైస్ ఎన్రోల్మెంట్ చేయాలి. డివైస్ ఎన్రోల్మెంట్ ఏ విధంగా చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేసి మీకు చూపిస్తాను. యాప్ ఇన్స్టాల్డ్ అయింది. ఇప్పుడు ఓపెన్ చేయాలి. ఓపెన్ మీద నేను క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా మొబైల్లో స్క్రీన్ కనపడుతుంది. అక్కడ చూడండి, ఎంటర్ ఫుల్ నేమ్ చేయ ఎంటర్ చేయాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ మీద సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినప్పుడు ఓటీపీ రావడం జరుగుతుంది. ఇక్కడ మీ హెచ్ ఆ పాఠశాల యొక్క హెచ్ఎం గారి పేరుని ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అదే నేను చేస్తున్నాను చూడండి.
మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినప్పుడు ఓటీపీ రావడం జరుగుతుంది. అప్పుడు కూడా స్క్రీన్ చేంజ్ అవుతుంది చూడండి. ఓకే, నేను మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయడం జరిగింది. క్లిక్ చేసినప్పుడు ఓటీపీని ఎంటర్ చేయడానికి అనువుగా ఆ సిక్స్ లెటర్స్తో ఓటీపీ మన మొబైల్కి, అంటే హెచ్ఎం గారి మొబైల్కి రావడం జరుగుతుంది. ఆ మొబైల్ని ఎంటర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయాలి. నాకు ఇప్పుడు ఓటీపీ రావడం జరిగింది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు మనకి స్క్రీన్ ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఇక్కడ మీ స్కూల్ యొక్క యూడైస్ కోడ్ని ఎంటర్ చేయాలి. స్కూల్ యొక్క యూడైస్ కోడ్ని ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా సెర్చ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఇక్కడ చూడండి, క్లాసు, సెక్షను, సీరియల్ నెంబర్ ఉంటుంది. అక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ ప్లస్ సింబల్ మీద మనం క్లిక్ చేయాల్సిన అవసరం ఉంది. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు మన పాఠశాలకు సరఫరా చేసిన ఐఎఫ్పి ప్యానెల్, తర్వాత స్మార్ట్ టీవీలకు సంబంధించిన వస్తాయి. చూడండి, సెలెక్ట్ క్లాసు, క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ బోర్డుని సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, నేను వరుసగా ఫస్ట్ మీరు enter the serial number enter చేయాలి. అంటే ఆండ్రాయిడ్ బాక్స్ యొక్క సీరియల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇప్పుడు క్లాసు సెలెక్ట్ చేసుకుంటాను. నేను క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత సెక్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆండ్రాయిడ్ బాక్స్ ఇచ్చిన ఆ కంపెనీ ఏమిటనేది ఆ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి. పైన సీరియల్ నెంబర్ అని ఉన్నది చూడండి, ఆ సీరియల్ నెంబరు ఎంటర్ చేయాలి. ఈ సీరియల్ నెంబర్ని ఏ విధంగా చూడాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోని వాచ్ చేయండి. దీని ముందు వీడియోలో నేను ఆండ్రాయిడ్ బాక్స్ని ఏ విధంగా కనెక్ట్ చేయాలి ఐఎఫ్పి ప్యానల్స్ కానీ ఇవ్వడం జరిగింది. దాని యొక్క లింక్ నా యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, యూజ్ చేసుకోండి. అందులోకి ఆ ఐఎఫ్పి ప్యానల్ ఓపెన్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. మనం సెట్టింగ్స్లో చూడండి, సెట్టింగ్స్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. అక్కడ మనం డివైస్ పెర్ఫార్మెన్స్ మీద క్లిక్ చేయాలి. డివైస్ పెర్ఫార్మెన్స్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా ఐఎఫ్పి ప్యానల్ ఓపెన్ చేసి డివైస్ పెర్ఫార్మెన్స్ మీద టచ్ చేశాను నేను. టచ్ చేసినప్పుడు మనకి ఆ సెట్టింగ్స్లో అబౌట్ మీద క్లిక్ చేయాలి. అబౌట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం అందులో స్టేటస్ అని కనిపిస్తుంది చూడండి, అది స్టేటస్. ఆ స్టేటస్ మీద క్లిక్ చేయాలి. ఆ స్టేటస్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ డివైస్ యొక్క సీరియల్ నెంబరు మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది.
ఆ డివైస్ యొక్క సీరియల్ నెంబర్ని మనం నోట్ చేసుకోవాలి. ఏ విధంగా కనిపిస్తుంది అనేది చూద్దాం. నేను మరలా మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అబౌట్ మీద మనం క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆ విధంగా ఓపెన్ చూడండి, స్టేటస్ అని కనిపిస్తుంది కదా, update, device name, factory reset, status. Status మీద క్లిక్ చేసినప్పుడు ఆ డివైస్ యొక్క I P address, device MAC address, Bluetooth address, serial number ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ని మనం ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ యాప్లో ఎంటర్ చేయాలి. ఈ విధంగా రైట్ టాప్ కార్నర్లో కనిపిస్తున్న ప్లస్ సింబల్ మీద మనం క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా డీటెయిల్స్ వస్తాయి. First enter the serial number అని అడుగుతుంది. నెక్స్ట్ క్లాసు, సెక్షను, బ్రాండ్ అని అడుగుతుంది. క్లాస్ ఎంటర్ చేయాలి, సీరియల్ సెక్షన్ ఎంటర్ చేయాలి, బ్రాండ్ ఎంటర్ చేయాలి. అంటే మీ పాఠశాలకు ఇచ్చిన ఆండ్రాయిడ్ బాక్స్ యొక్క కంపెనీ నేమ్ ఎంటర్ చేయాలి. తర్వాత సీరియల్ నెంబర్ చూడండి, పైన సీరియల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు నేను ముందు వీడియోలో చెప్పాను చూసారా, ఆ విధంగా అక్కడ సీరియల్ నెంబర్ నోట్ చేసుకుని అక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ సీరియల్ నెంబర్ లేకపోతే నో సీరియల్ నెంబర్ అవైలబుల్ అనే దాని మీద క్లిక్ చేయవలసిన అవసరం ఉంటుంది. చూడండి, ఈ విధంగా సీరియల్ నెంబర్ని నేను ఎంటర్ చేస్తున్నాను. ఓకే, ఈ విధంగా సీరియల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. కంప్లీట్గా సీరియల్ నెంబర్ అంతా కూడా నేను ఎంటర్ చేయడం జరిగింది. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ క్రింద ఉంటుంది. ఆ క్రింద నుండి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ బటన్ క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా కన్ఫర్మేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. కన్ఫర్మేషన్ చేసినట్టయితే మనకి ఈ విధంగా క్లాసెస్ ఏ ఏవి రిజిస్టర్ అయినాయో అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. ఈ విధంగా మన పాఠశాలకు సప్లై చేసిన ఐఎఫ్పి తర్వాత స్మార్ట్ టీవీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే విధానం. My dear teachers and friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా వీడియో నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు.